పరమశివుడి శాపం వలన బ్రహ్మదేవుడికి భూలోకంలో ఎక్కడ కూడా పూజలు అభిషేకాలు ఎలాంటివి జరగవు. అలాంటి బ్రహ్మదేవుడి మీద మనం ఒక మంచిగా ఒక పాట పాడుకున్నాం. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా. నీ తలరాత నా తలరాత అందరి తలరాత, రాసి రాసి అలసి సొలసి పవలించావయ్యా. నీ తలరాత నా తలరాత అందరి తలరాత, రాసి రాసి అలసి సొలసి పవలించావయ్యా. నీవు రాసిన రాతలకు విలువే లేదయ్యా, నీవు రాసిన రాతలకు విలువే లేదయ్యా. అందుకే అందుకే ఆలోచించి మంచిగా రాయవయ్యా, అందుకే అందుకే ఆలోచించి మంచిగా రాయవయ్యా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా. ఇక్కడ మేము చేసే పనులను అక్కడ తిలకిస్తున్నావా, ఇక్కడ మేము చేసే పనులను అక్కడ తిలకిస్తున్నావా. నీవే నాలుగు దిక్కులు ఒక్కడివే నడిపిస్తున్నావా. మంచి చెడులను మరచిన మాకు అంచన కూడదని, మంచి చెడులను మరచిన మాకు అంచన కూడదని, మరి మరి చెప్పిన మహనీయుడవు నీవే బ్రహ్మయ్యా. మరి మరి చెప్పిన మహనీయుడవు నీవే బ్రహ్మయ్యా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా. కలిమిలేములు కల్పించి కష్ట సుఖాలను జోడించి, కలసి మెలిసి ఉండమని కలియుగంబుల వదిలితివా. కలిమిలేములు కల్పించి కష్ట సుఖాలను జోడించి, కలసి మెలిసి ఉండమని కలియుగంబుల వదిలితివా.
భక్తితో నిన్ను కొలిచే వారికి ముక్తినీయవయ్యా, భక్తితో నిన్ను కొలిచే వారికి ముక్తినీయవయ్యా. శరణం శరణం అన్న వారికి శక్తినీయవయ్యా, శరణం శరణం అన్న వారికి శక్తినీయవయ్యా. నాలుగు దిక్కుల నరులందరికీ నాయకుడే బ్రహ్మ, నాలుగు తలలున్నటువంటి చతుర్వేదుడమ్మా, బ్రహ్మ చతుర్వేదుడమ్మా, బ్రహ్మ చతుర్వేదుడమ్మా.